వ్యవసాయంలో కొత్త పుంతలు తొక్కుతున్న తరుణంలో కాకినాడ జిల్లా ఇక రైతులు ఆధునిక సాగు చేస్తూ ఇక భారీ ఆదాయాన్ని గడిస్తున్నారు. ఇక కొందరు పంటల మార్పిడితో లాభసాటి ఇక వ్యవసాయం చేస్తుండగా మరికొందరు శీతల ప్రదేశాల్లో మాత్రమే పండే సుగంధ ద్రవ్య పంటలను సైతం అంతర పంటలుగా వేస్తూ రైతాంగానికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు. జిల్లాలోని కొత్తపల్లి మండలం ఇక ఎండపల్లి గ్రామానికి చెందిన గూండ్ర అబ్బయ్య తన పామాయిల్ తోటలో అంతర పంటగా జాజి జాపత్రిని సాగు చేస్తున్నారు. ఇక జాపత్రి చెట్లను పెంచుతూ చక్కటి దిగుబడి తీస్తూ ముందుకు సాగుతున్నారు. కూలీల అవసరం లేకుండా కుటుంబ సభ్యుల సహకారంతో చక్కటి ఆదాయాన్ని పొందుతున్నాడు ఇక అంబయ్య. ఇక సదరు రైతు చేపట్టిన జాజి చెట్ల పెంపకంపై స్థానిక రైతుల్లో మక్కువ పెరుగుతుంది. ఇక చీడ పీడలు దరి చేరకపోవడంతో దిగుబడి గణనీయంగా ఉంటుందంటున్న అభ్యుదయ రైతు గూండ్ర అబ్బయ్యతో మా ప్రతినిధి దురాని ఫేస్ టు ఫేస్.
ఆధారపడి నిత్యం ప్రకృతిపై ఆధారపడి నిత్యం తన స్వేదాన్ని సేద్యంతో వరి సేద్యం చెందే రైతులు ప్రస్తుతం సాంప్రదాయ రైతులుగా ఉంటున్నారు. వారి నుండి కొందరు అభ్యుదయ రైతులుగా మారుతూ పంటల్ని మార్చుకుంటూ అంటే అంతర పంటలు కూడా వేసుకుంటూ లాభాల బాట పడుతున్నారు. అందులో ప్రముఖంగా మనం ఈ ఉప్పాడ కొత్తపల్లికి చెందిన ఎండపల్లి గ్రామానికి చెందిన అంబయ్య అనే రైతు ప్రస్తుతం వినూత్నంగా సుగంధ ద్రవ్యాలను పండిస్తూ చాలా కీర్తి కూడా గడిస్తున్నారు. లాభాల బాట నుంచి లాభాల బాట కూడా పట్టారు. వారిని అడిగి సుగంధ ద్రవ్యాలు అంతర పంటగా ఎలా వేయాలన్న ఐడియా ఆయనకి ఎలా వచ్చిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్, ఇప్పుడు సాధారణంగా వరి పొలాలను నమ్ముకున్న రైతు నిత్యం ఏదో పంట మీద ఆధారపడుతూ ప్రకృతిపైనే ఆధారపడుతూ ఉంటాడు. ఇటువంటి సమయంలో మీరు సాంప్రదాయ రైతు నుంచి అభ్యుదయ రైతుగా మారడానికి, అలాగే పామాయిల్ తోటలు పెంచుతూ, అంటే సాధారణంగా పామాయిల్ తోట అంతా మెట్ట ప్రాంతాల్లో ఉంటుంది, అటువంటిది మీరు ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చి పామాయిల్ వేయడమే కాకుండా అంతర పంటగా జాజి జాపత్రికాయని ఏ విధంగా తీసుకొచ్చారు, మీకు ఎందుకు ఐడియా వచ్చింది, ఎలా సక్సెస్ అయ్యారు చెప్పండి.
మొదటి నుంచి కూడా వ్యవసాయదారు కుటుంబం అండి. అయితే మేము చదువు అది అయిపోయిన తర్వాత వ్యవసాయంలోకి వచ్చామండి. వ్యవసాయంలోకి వచ్చినప్పుడు మా ఫాదర్తో పాటు నేను పొలానికి రావడం, చూడడం, ఇవన్నీ చేయించడం, కూలీలతోటి అన్ని చేసేవాళ్ళం. మొట్టమొదటిగా మాకు అరటి తోటలు అవి ఉండేవండి. ఇక్కడ వరి పొలం కూడా ఉందండి. వరి పొలం వేరే ప్రాంతంలో ఉంది. ఇక్కడ వచ్చి మాకు అరటి తోటలు ఉండేవండి. అరటి తోటలు గాలి వానలకి ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పేసి కర్రలు అవి పెట్టలేక ఈ తీసేసామండి. ఈ అరటి తోటలు మానేసి ఫాదర్తో చెప్పి పామాయిల్ వేసేస్తున్నామండి అని చెప్పాడు. సరే ఏం చేద్దాం అంతర పంటలని ఆలోచన చేసినప్పటికీ ఇలాగ జాజికాయ జాపత్రి నేను ఇంటి దగ్గర ఇంట్లో వాడేటప్పుడు చూసేవాడిని అండి. కాయలు ఇవి ఎలా మొలుస్తాయి ఏంటి అని. దేశవాళీ మొక్కలు ఉంటాయి మీకు, హైబ్రిడ్ దొరకవు అని చెప్పేసి అన్నారండి. సరే అవన్నీ ఇవ్వండి అని చెప్పేసి దేశవాళీ మొక్కలు తీసుకొచ్చి వేసాను. వేసినప్పుడు అండి అవి బాగా ఎదుగుతున్నాయండి. అంటే మేము నాలుగు పిండ్లు కానీ ఏమి వేయకుండానే మంచి గ్రోత్గా మంచి పచ్చదనంగా బాగా ఎదుగుతున్నాయి. అంటే అవి ఆ పామాయిల్ తోటలో అంతర పంటగా వేసాను అనమాట, నీడలోనే వేసాం అని. ఇలాగ నీడనే బాగా ఎదుగుతున్నాయి ఏంటి అని చెప్పేసి ఆలోచన చేసినప్పుడు వీటికి ఇంకా హైబ్రిడ్ కూడా ఉంటాయని తెలిసిందండి.
శీతల ప్రాంతాలు అంటే కేరళలో పండిస్తున్న జాజి జాపత్రి ఆ కాయని ఇక్కడ తీసుకురావాలని మీకు ఎలా ఆలోచన కలిగింది, దాంతో ఈ అంతర పంటగా ఎలా మొదలుపెట్టారు, ఎప్పుడు మొదలుపెట్టారు?
ఈ అంతర పంటగా మేము 2016లో వేసానండి. ఇవి పెట్టుబడి తక్కువైన పంట. ఇది మీకు మంచి బలంగా ఉంటుంది, మొక్కలు బాగా ఎదుగుతున్నాయి. రైతుకి పెట్టుబడి ఏమి ఉండదు, మనుషుల పని కూడా బాగా తక్కువ ఈ పంటకి అని చెప్పేసి అన్నారు. అలాగని చెప్పేసి ఆలోచన చేసినప్పుడు ఇది అయితే హైబ్రిడ్ కూడా కావాలా, ఎలాగ వస్తాయని చెప్పేసి నేను ఆలోచన చేశాను. ఈ వేరియేషన్లో ఎలాగంటే నేను దేశవాళీ మొక్కలు వేసి 2 సంవత్సరాలకి హైబ్రిడ్ తెప్పించానండి కేరళ నుంచి. అక్కడ బంధువులు ఉంటే వాళ్ళ ద్వారాగా తెప్పించాను వాళ్ళ ద్వారాగా. అప్పుడు బెంగళూరులో కూడా బంధువులు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి కూడా కొన్ని మొక్కలు తెప్పించానండి. అయితే అవి హైబ్రిడ్ వచ్చినప్పటికి నాకు 2 సంవత్సరాల వేరియేషన్లో దేశవాళీ హైబ్రిడ్ రెండు ఒకేసారి కాపుకి వచ్చినాయండి. అవి 4 సంవత్సరాలు కాపుకి వచ్చినాయండి, దేశవాళీ 6 సంవత్సరాలు కాపుకి వచ్చినాయండి. అందుచేతను మనకి రెండు ఒకేసారి కాపుకు రావడంలో హైబ్రిడ్కి దానికి మనకి టైం వేరియేషను 2 సంవత్సరాల టైం వేరియేషన్లో ఒకేసారి వచ్చినాయి కాబట్టి నాకు అంత ఇబ్బంది ఏమి అనిపించలేదండి. అంటే వ్యవసాయానికి ఇది తేలికైన వ్యవసాయం అండి. మా వీటికి పురుగు మందులు ఏ అవసరం ఉండదండి. అందుచేతనే అంతర పంటల్లో బాగుంటుంది. ఇవి శీతల ప్రాంతంలో పండే పంటలు అంటున్నారు కాబట్టి మన తోటలో నీడన వేసాం కాబట్టి బాగా వస్తున్నాయి. తర్వాత వాటర్ అది కూడా బాగా ఇచ్చుకుంటే అండి చల్లదనం ఎక్కువ సృష్టించగలుగుతున్నాం అండి. అంటే ఇవి బిలో 30లో పెరిగే మొక్కలు అన్నమాట, బిలో 30 డిగ్రీస్లో పెరిగే మొక్కలు. అందుచేతను వీటిని మనం తోట పంటల్లో నీడ వేసాం కాబట్టి వీటికి చల్లదనం సరిపోతుందండి. మేము వాటరింగ్ ఇచ్చి పైన తోట పంటలో నీడ ఉండడం వల్ల దీనికి చల్లదనం సరిపోయి మాకు ఈల్డింగ్ వచ్చినాయండి. రెండు ఒకేసారి ఈల్డింగ్ వచ్చినాయి అన్నమాట.
మార్కెటింగ్ అనే సమస్యగా ఉందండి.
మార్కెటింగ్ సమస్య ఏం లేదండి. కిరాణా షాపులో మన దగ్గర ఉంటే మాకు కావాలని చెప్పేసి తీసుకుంటున్నారండి వాళ్ళు. అంటే వాళ్ళు దూరం నుంచి కేరళ నుంచి తెప్పించుకునే బదులు మీ దగ్గరే తీసుకుంటామని చెప్పేసి అన్నారండి. మీరు ఆర్గానిక్ చేస్తున్నారు కాబట్టి మాకు ఇవ్వండి. ఆయుర్వేద మెడిసిన్ షాప్ వాళ్ళు 2-3 ఫోన్ చేశారండి. ఫోన్ చేసినప్పుడు అయితే ఇస్తామండి అని చెప్పేసి అన్నాను. వాళ్ళు కూడా వస్తా అన్నారండి. ఆయుర్వేదాన్ని కూడా వాళ్ళు వాడుతున్నారు. ఈ పిక్క వాడుతున్నారండి, ఫ్లవర్ కూడా వాడుతున్నారండి వాళ్ళు.
వాస్తవంగా చూసుకుంటే వరి పంటతో సతమతమైన రైతు అంతర పంటల ద్వారా కూడా అధిక లాభాలు ఆర్జించాలనే ఆలోచనకు శ్రీకారం చుట్టి ఆ దిశగా అడుగులు వేసిన అంబయ్య చాలా మంది రైతులు స్ఫూర్తిగానే చెప్పుకోవాలి. ప్రస్తుతం అయితే గనక ఎటువంటి చీడ పీడ పురుగులు లేని సుగంధ ద్రవ్యాన్ని పండించడం అంటే సాధారణమైన విషయం కాదు. అయినప్పటికీ దీన్ని చక్కటి వ్యవసాయంగా మార్చుకోవడం ద్వారా అధిక లాభాల వైపు అడుగు వేస్తున్న అంబయ్య ఎంతో అభినందనీయం చెప్పుకోవాలి. వీడియో జర్నలిస్ట్ చిన్నితో నదీం ఖాన్ దురాని, ఉప్పటి కొత్త.